మనల్ని తిడుతూ ఉంటారు చూసారా, మనల్ని అవమానిస్తూ ఉంటారు చూసారా, మన మీద నిందలు వేస్తూ ఉంటారు చూసారా, వాళ్ళు చేసేటటువంటి పెద్ద మేలు గురించి తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంటో చెప్పనా? మనం చేసేటటువంటి పుణ్యాలు ఇవన్నీ కూడా ఎవరు స్వీకరిస్తారండి? మీరేం చెప్తారు? మన పిల్లలకు దక్కుతాయి, లేదా మన భర్త భార్యకు దక్కుతాయి అంటారు. కానీ అది నిజం కాదండి. మనం చేసేటటువంటి పుణ్యాలన్నీ కూడా మనల్ని ప్రేమించే వారికి, మనల్ని ఇష్టపడే వారికి, మనల్ని నిస్వార్థంగా ఆదరించే వాళ్ళకి వాళ్ళకి ఆ పుణ్యాలన్నీ పోతాయి. మరి మన పాపాలు ఎక్కడికి పోతాయి తెలుసా? మనల్ని తిట్టే వారికి మనం తెలుసో తెలియక చేసినటువంటి పాపాల లిస్టు మొత్తం కూడా మనల్ని తిట్టే వాళ్ళకి వెళ్ళిపోతుందంట. మీకు ఇప్పుడు రెండు ఆస్తులు ఉంటాయండి, ఒకటి అప్పు, ఒకటి ఆస్తి ఉంటుంది. ఇప్పుడు మీ ఆస్తిని పంచుకోవడానికి ఎంతమంది అయినా వస్తూ ఉంటారా లేదా? లేదా మీరు ఆస్తి ఇవ్వకపోయినా కొట్లాడైనా సరే అవతల వాళ్ళు కోర్టుకు వెళ్ళైనా సరే లాక్కుంటారు. మరి మీ అప్పుని తీర్చమంటే ఎవరైనా ముందుకు వస్తారా? రారు కదా. అలాగనే మన పుణ్యాలు తీసుకోవడానికి ఎంతమంది అయినా వస్తారు, కానీ మన పాపాలు తీసుకోవడానికి వచ్చేది ఎవరో తెలుసా? మనల్ని తిట్టేవారేనండి. మన పాపాలను స్వీకరించడానికి వచ్చిన వాళ్ళకి మీరేం చేయాలి? Thanks చెప్పుకోవాలి, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అంతేకాని బాధపడతారేంటండి? ఓకేనా? ఈసారి నుంచి మిమ్మల్ని ఎవరైనా తిడుతూ ఉంటే చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకోండి, నవ్వుతూ ఉండండి. ఓకేనా? అలా అని నేను చెప్పా కదా అని చెప్పేసి ఆ ఇంకా రా తిట్టు, ఇంకా తిడతావా, ఏం తిడతావా తిట్టు అని పని వాళ్ళు తిట్టించుకోవటం కాదు. ఆ పరిస్థితి మన ప్రమేయం లేకుండా ఎవరైనా తిడితే అలాంటప్పుడు మీరు ఇలా ఆలోచించి సైలెంట్ అవ్వండి. ఓకేనా?